హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Pavani. Welcome back to Pavani foodie. ఈరోజైతే ఐదే ఐదు నిమిషాల్లో మనం ఉప్మా ఎలా తయారు చేసుకోవాలో అయితే ఈరోజు ఈ వీడియోలో చూద్దాము. చాలా సింపుల్గా స్టవ్ వెలిగించుకొని బాండ్లు అయితే పెట్టుకొని రెండు స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుందాం. అర స్పూన్ ఆవాలు, అలాగే కొంచెం జీలకర్ర, కొంచెం పప్పులు, అదే మినపప్పు, పచ్చెనగపప్పు, అవి కొంచెం వేగిన తర్వాత ఒక పచ్చిమిరపకాయ, అవి కొంచెం వేగాక కొంచెం సన్నగా తరుక్కున్న ఎర్రగడ్డ బాగా కలుపుకొని, నేను ఈ గ్లాస్తో రెండు గ్లాసులు రవ్వతో అయితే చూపిస్తున్నాను. రెండు గ్లాసులు రవ్వ అయితే తీసుకున్నాం కాబట్టి దాని ప్రకారం నాలుగు గ్లాసులు వాటర్ అయితే పోసుకుందాము. సేమ్ అదే గ్లాస్తో కొలత అయితే తీసుకుందాము. ఇలా అయితే పోసుకున్నాక తగినంత ఉప్పు వేసుకొని దాన్ని కొంచెం అయితే మరగనిద్దాము. బాగా ఉడికేదాకా అయితే ఉడకపెడదాము వాటర్ని. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఇవి ఉడికిపోయాయి కదా వాటర్ అయితే, ఇప్పుడు రవ్వని నిదానంగా పోసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి ఇలా, ఎందుకంటే ఉండలు కట్టేస్తుంది రవ్వ. ఇలా కలుపుకోవాలి, కలుపుకుంటూ ఉండాలి. పెద్ద పని ఉండదండి, ఐదే ఐదు నిమిషాల్లో అయితే ఉప్మా రెడీ అయిపోతుంది. చాలా సింపుల్గా అలాగే టేస్టీగా. మనం దీంట్లోకి పల్లీల చట్నీ కానీ పెట్టుకొని కానీ వేసుకొని తిన్నామంటే చాలా రుచిగా అయితే ఉంటుంది. ఇలా మొత్తం దగ్గరికి వచ్చేదాకా కలుపుకోవాలి చూపిస్తున్న విధంగా. ఇలా దగ్గరకు వచ్చేసిన తర్వాత అయిపోయింది ఉప్మా అయితే. ఇంకా స్టవ్ అయితే ఆపుకునేసి పక్కకైతే తీసుకునేద్దాము. ఇంతేనండి, చాలా సింపుల్గా ఐదే ఐదు నిమిషాల్లో ఉప్మా అయితే రెడీ అయిపోతుంది. మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. వీడియోకి ఒక లైక్ చేయండి. Thanks for watching.